Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో అడుగు, అడగటం లేదా అడగండి అనే ఈ పదాన్ని ఇంగ్లీష్లో చెప్పాలంటే Ask అని అడుగుతాము. Ask అంటే అడుగు. అతన్ని అడుగు, ఆమెని అడుగు, అమ్మని అడుగు, తమ్ముడిని అడుగు, ఫ్రెండ్ని అడుగు అనే విధంగా చెప్తూ ఉంటాం కదా. వీటిని ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్పాలి మరియు చిన్న చిన్న వాక్యాలు, పెద్ద పెద్ద వాక్యాలు, టెన్సెస్ మరియు Ask అనేది ఒక వర్బ్. ఈ వర్బ్ యొక్క వర్బ్ ఫామ్స్ ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start our today's video. అతనిని అడుగు. అతనిని అడుగు. Ask him. Ask him. Ask him అంటే అతనిని అడుగు. మరి ఆమెను అడుగు అంటే ఏ విధంగా చెప్పాలి? ఆమెను అడుగు. Ask her. Ask her. ఆమెను అడుగు. వారిని అడగండి. అతనిని అంటే హిమ్ అన్నాము, ఆమెని అంటే హర్ అన్నాము. మరి వారిని అంటే దెమ్. Ask them. వారిని అడగండి. సరిగ్గా అడుగు. సరిగ్గా అడుగు. ఎవరైనా మిమ్మల్ని ఏదైనా విషయంలో సరిగ్గా అడగకపోతే సరిగ్గా అడుగు అని చెప్పాలంటే Ask ప్రాపర్లీ. Ask ప్రాపర్లీ. సరిగ్గా అడుగు అని చెప్పాలి. తర్వాత అడుగు. ఒకవేళ మీరు బిజీగా ఉన్నారనుకోండి, తర్వాత అడుగు అని చెప్పాలి. తర్వాత అంటే లేటర్. Ask later. తర్వాత అడుగు. స్పష్టంగా అడుగు. ఎవరైనా ఏదైనా విషయంలో స్పష్టంగా అడగకపోతే వారితో స్పష్టంగా అడుగు అని చెప్పాలంటే Ask క్లియర్లీ. Ask క్లియర్లీ. స్పష్టంగా అడుగు. ఎవరినైనా అడుగు. Ask somebody. Ask somebody. Somebody అంటే ఎవరినైనా, అడుగు అంటే Ask. నన్ను తర్వాత అడుగు. ఒకవేళ మీరు ఈ టైంలో బిజీగా ఉన్నారనుకోండి, ఇప్పుడు కాదు తర్వాత అడుగు అని చెప్తూ ఉంటారు కదా. నన్ను తర్వాత అడుగు. Ask me. Ask me అంటే నన్ను అడుగు. Ask me later అంటే నన్ను తర్వాత అడుగు. నీ స్నేహితుణ్ణి అడుగు. నీ స్నేహితుణ్ణి అంటే ask your friend. Ask your friend. నీ స్నేహితుడు లేదా మీ స్నేహితుడు. ఇక్కడ Ask your friend అనే కాకుండా ask your mother, ask your brother, ask your sister ఈ విధంగా కూడా చెప్పవచ్చు. మీ అమ్మని అడుగు అంటే Ask your mother. సహాయం కోసం అడుగు. సహాయం కోసం అడుగు. Ask ఫర్ దేనికోసము? సహాయము అంటే హెల్ప్. Ask for help. ఇంకెవరినైనా అడుగు. నాకు తెలియదు ఇంకెవరినైనా అడుగు అని చెప్పే సందర్భంలో ఫర్ ఎగ్జాంపుల్ అడ్రస్ కావచ్చు, మరేదైనా కావచ్చు, మిమ్మల్ని ఎవరైనా ఏదైనా అడిగినప్పుడు మీకు తెలియకపోతే ఇంకెవరినైనా అడగండి. Ask someone else. Ask someone else. రేపు టీచర్ని అడుగు. రేపు టీచర్ని అడుగు. టీచర్ని అడుగు అంటే ఏం చెప్పాలి? Ask your teacher. Ask your teacher. రేపు అడగాలి కాబట్టి టుమారో.
చిరునామా అడుగు. చిరునామా అంటే address. Ask for the address. చిరునామా అడుగు. Ask for the address. ప్రతిసారి మర్యాదగా అడుగు. ఎవ్రీ టైం. మర్యాదగా అంటే పొలైట్లీ, అడుగు అంటే ask. Ask politely every time. Ask politely మర్యాదగా అడుగు, ఎవ్రీ టైం ప్రతిసారి. వెళ్ళే ముందు అడుగు. ఎటైనా వెళ్ళే ముందు అడుగు, ఇప్పుడు కాదు అని అంటూ ఉంటారు కదా. Ask before you go. ఈ Ask అనే verb యొక్క verb forms V1 to V5 ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు చూద్దాము. V1 ask. Ask అంటే అడుగు. I ask questions daily. I ask అంటే నేను అడుగుతాను. ఏం అడుగుతారు? క్వశ్చన్స్ ఎప్పుడు? డైలీ. నేను ప్రతిరోజు ప్రశ్నలు అడుగుతాను. I ask questions daily. V2. V2 అంటే ఆస్క్డ్. ఆస్క్డ్ అంటే అడిగాడు లేదా అడిగింది. He asked me for help అంటే అతను నన్ను సహాయం అడిగాడు. హీ ప్లేస్లో షీ రాస్తే ఆమె నన్ను సహాయం అడిగింది అని వస్తుంది. V3 asked అంటే అడిగాడు లేదా అడిగినా అని. She has asked already. She has asked already. ఆమె ఇప్పటికే అడిగింది. లేదా he has asked already. అతను ఇప్పటికే అడిగాడు. V2కి V3కి తేడా ఎలా అంటే హ్యాజ్ లేదా హ్యావ్ అనేది వస్తుంది. హ్యాజ్ ఆస్క్డ్ లేదా have asked అని వస్తుంది. ఇలా వచ్చినప్పుడు V3 అని గుర్తుంచుకోవాలి. V4 asking. Asking అంటే అడుగుతూ. They are asking now. They are asking now. వారు ఇప్పుడు అడుగుతున్నారు. ఆస్కింగ్ అంటే ఇంకా జరుగుతుంది కాబట్టి వారు ఇప్పుడు అడుగుతున్నారు. V5 asks. V5 asks అంటే అడుగుతాడు, అడుగుతాడు. He asks too many questions. He asks too many questions. అతను చాలా ప్రశ్నలు అడుగుతాడు. అతను చాలా ప్రశ్నలు అడుగుతాడు. She asks అంటే ఆమె చాలా ప్రశ్నలు అడుగుతుంది అని. ఇప్పుడు ఈ వర్బుతో కొన్ని పెద్ద పెద్ద వాక్యాలు చూద్దాము. వీడియో ఎండ్ వరకు చూడండి. అయినా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆమెకు ఏమి కావాలో అడగండి. ఆమెకు ఏమి కావాలో అడగండి. Ask her అంటే ఆమెని అడుగు అని ఇంతకుముందు చిన్న చిన్న పదాలతో నేర్చుకున్నాము. Ask her, ask him, ask them అని స్టార్టింగ్లో నేర్చుకున్నాం కదా. ఇదే వాక్యాన్ని ఇంకా కొంచెం పెద్దగా రాస్తే ask her what she wants. ఆమెకు ఏమి కావాలో. వాంట్ అంటే కావాలి, షీ అంటే ఆమె, వాట్ అంటే ఏమిటి, ఏమి కావాలో అడగండి. Ask her what she wants. మీ సందేహాలను ఇప్పుడే అడగండి. మీకేమైనా సందేహాలు ఉంటే ఇప్పుడే అడగండి. ఇప్పుడే అంటే now. Ask your doubts now. Ask your doubts. ఇంతకుముందు ఏం చెప్పుకున్నాము? Ask your teacher, ask your mother, ask your brother ఈ విధంగా నేర్చుకున్నాము. ఇప్పుడు Ask your doubts now. నీ సందేహాలను ఇప్పుడే అడగండి. నేను ప్రతిరోజు నా గురువు గారిని అడుగుతాను. నేను అడుగుతాను అంటే I ask. నేను ప్రతిరోజు అడుగుతాను అంటే I ask everyday. ఎవరిని అడుగుతాను? గురువు గారిని, టీచర్ని.
I ask, నేను అడుగుతాను. I ask my teacher, నేను మా టీచర్ని అడుగుతాను లేదా గురువు గారిని అడుగుతాను. I ask my teacher every day. I ask my teacher on Saturday. నేను శనివారం రోజు నా గురువు గారిని అడుగుతాను. ఈ విధంగా చేంజ్ చేసి రాసుకోవచ్చు. అతను నన్ను ఒక ప్రశ్న అడిగాడు. అతను నన్ను అడిగాడు. ఏం అడిగాడు? ఒక ప్రశ్న. He asked, అతను అడిగాడు. He asked me, అతను నన్ను అడిగాడు. He asked me a question. అతను నన్ను ఒక ప్రశ్న అడిగాడు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారా? ఆల్రెడీ అడిగాడు అని వచ్చింది. అడిగాడు అని వస్తే ఆస్క్డ్. ఇంతకుముందు Ask అనే నేర్చుకున్నాం ప్రీవియస్గా. ఈ సెంటెన్స్ వరకు అన్నిట్లో Ask అనే వచ్చింది. ఈ సెంటెన్స్లో మాత్రం అడిగాడు అంటే ఆస్క్డ్ అని వచ్చింది. అడిగింది అంటే she asked వస్తుంది. అంటే ఇది పాస్ట్ టెన్స్లో ఉందని అర్థం చేసుకోవాలి. నేను అతనిని అడగలేదు. నేను అతనిని అడగలేదు. ఇంతకుముందు అడిగాడు అన్నాము లేదా అడిగాడు అడిగింది అన్నాము. ఇక్కడ అడగలేదు అంటే negative. I didn't ask him. నేను అతనిని అడగలేదు. I didn't ask him. లేదా you didn't ask him. నువ్వు అతనిని అడగలేదు. యూ అంటే నువ్వే కదా, అందుకని సబ్జెక్ట్ ఒకటి చేంజ్ చేసి మిగతా అంతా సేమ్ ఉంటుంది. డిడ్ అనేది అన్ని సబ్జెక్ట్స్కి సేమ్ ఉంటుంది కాబట్టి తెలుగులో నేను అని ఇంగ్లీష్లో ఐ, ఇది ఒకటి చేంజ్ చేస్తే అన్ని సెంటెన్సెస్ వస్తాయి. We didn't ask him అంటే మేము అతనిని అడగలేదు. They didn't ask him, వారు అతనిని అడగలేదు. వాక్యం సేమ్ ఉంటుంది, సబ్జెక్ట్ ఒకటి మారుతుంది. ఈ విధంగా రాసుకోవచ్చు. నెక్స్ట్, నేను నీ సలహా అడుగుతాను. ఏదైనా విషయంలో నీ సలహా నాకు అవసరమైతే నీ సలహా నేను అడుగుతాను అని చెప్తూ ఉంటాం కదా. I will ask, నేను అడుగుతాను. ఫ్యూచర్లో జరిగితే విల్ ఉపయోగిస్తాము కాబట్టి అడుగుతాను. నేను రేపు నీ సలహా అడుగుతాను అని అంటే రేపు అని ఉంది కదా, కంపల్సరీగా రేపు జరిగే విషయం కాబట్టి విల్ వస్తుంది ఇంగ్లీష్లో అని చెప్పేసి మీరు గుర్తుపట్టాలి. I will ask. Your advice, your advice అంటే నీ సలహా. వారు మనల్ని నిజం అడిగారు. వారు మనల్ని నిజం అడిగారు. They asked అంటే వారు అడిగారు. ఎవరిని అడిగారు? They asked us, మనల్ని అడిగారు. ఏం అడిగారు? The truth, నిజం, నిజాన్ని అడిగారు. They asked us the truth. వాళ్ళు నిన్ను ఏమైనా అడుగుతున్నారా? Are they asking అంటే వాళ్ళు అడుగుతున్నారా. ఎవరిని? నిన్ను అంటే యూ. ఏమి అడుగుతున్నారు? ఎనీథింగ్ అంటే ఏమైనా. ఇక్కడ ప్రశ్న అడిగాము కాబట్టి ఆర్ అనేది ముందొస్తుంది. They are అనకుండా are they అనాలి. Are you asking అంటే మీరు అడుగుతున్నారా. Are you అన్నాము, ఇక్కడ are they అన్నాము కాబట్టి వాళ్ళు. నేను మిమ్మల్ని సహాయం అడుగుతున్నాను. నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఏం అడుగుతున్నాను? సహాయం అడుగుతున్నాను. అడుగుతున్నాను అంటే ఇంకా జరుగుతుంది కాబట్టి I am asking. I am asking అంటే నేను అడుగుతున్నాను. ఎవరిని? I am asking you, నిన్ను అడుగుతున్నాను. దేనికోసం? For help. I am asking you for help.
అతను తన టీచర్ను ఒక సందేహం అడిగాడు. అతను తన టీచర్ను ఒక సందేహం అడిగాడు. అడిగాడు అంటే ఆల్రెడీ జరిగిపోయింది. ఎవరు? అతను. అతను కాబట్టి అడిగాడు. ఆమె అయితే అడిగింది. He asked. He asked అంటే అతను అడిగాడు. ఎవరిని? His teacher, తన టీచర్ని. ఏమడిగాడు? ఎ డౌట్, ఒక సందేహం. He asked his teacher a doubt. అతను తన టీచర్ను ఒక సందేహం అడిగాడు. ఆమె వారిని రేపటి ప్రణాళికల గురించి అడిగింది. ఆమె వారిని అడిగింది వేటి గురించి? రేపటి ప్రణాళిక. She asked, ఇందాకే అనుకున్నాం కదా, ఆమె వస్తే అడిగింది అని వస్తుంది. She asked అంటే ఆమె అడిగింది. She asked them, ఆమె వారిని అడిగింది. దేని గురించి? గురించి అంటే అబౌట్. టుమారోస్ ప్లాన్, రేపటి ప్రణాళిక. ప్లాన్ అంటే ప్రణాళిక, ప్రణాళిక అంటే plan. She asked them about tomorrow's plan. ఆమె వారిని రేపటి ప్రణాళికల గురించి అడిగింది. వాళ్ళు నా చిరునామా అడిగారు. అడిగారు అంటే పాస్ట్ టెన్స్. వాళ్ళు అంటే they. They asked, వాళ్ళు నన్ను అడిగారు. They asked me, వాళ్ళు నన్ను అడిగారు. ఫర్ my address, నా చిరునామా. నేను అతనిని ఎంత ఖర్చు అవుతుందని అడిగాను. I asked, నేను అడిగాను. I asked him, నేను అతనిని అడిగాను. దేని గురించి? How much it costs. I asked him how much it costs. ఆమె కొంటున్నప్పుడు డిస్కౌంట్ అడిగింది. ఆమె కొంటున్నప్పుడు డిస్కౌంట్ అడిగింది. She asked, ఆమె అడిగింది. ఫర్ ఏ డిస్కౌంట్, డిస్కౌంట్ కోసం అడిగింది. ఎప్పుడు? వైల్ బయ్యింగ్, కొనేటప్పుడు. వైల్ ఈటింగ్ అన్నాం అనుకోండి, తినేటప్పుడు. వైల్ గోయింగ్ అన్నాం అనుకోండి, వెళ్ళేటప్పుడు. ఇలా కొంటున్నప్పుడు, వస్తున్నప్పుడు, తింటున్నప్పుడు, ఇలాంటి సందర్భంలో వైల్ ఉపయోగిస్తాము. వారు కేసు గురించి పోలీసులను అడిగారు. వారు అడిగారు ఎవరిని? పోలీసులని. దేని గురించి? కేసు గురించి. They asked అంటే వారు అడిగారు. They asked the police, వారు పోలీసుని అడిగారు. అబౌట్ అంటే గురించి. అబౌట్ the case, case గురించి పోలీసులను అడిగారు. నేను నీ అనుమతి అడుగుతున్నాను. నేను నిన్ను అడుగుతున్నాను, నీ అనుమతి అడుగుతున్నాను. ఏదైనా పని చేయడానికి నేను నీ అనుమతి అడుగుతున్నాను అని చెప్పే సందర్భంలో I am asking, అడుగుతున్నాను వచ్చింది కదా, అందుకని asking. I am asking V4 form ఇది. Ask plus ING V4 form. For your permission, permission అంటే అనుమతి. నేను నీ అనుమతి అడుగుతున్నాను. I am asking for your permission. అతడు వైద్యుడిని దుష్ప్రభావాల గురించి అడిగాడు. అతను వైద్యుడిని దుష్ప్రభావాల గురించి అడిగాడు. దుష్ప్రభావాలు అంటే సైడ్ ఎఫెక్ట్స్. ఫర్ ఎగ్జాంపుల్, ఈ టాబ్లెట్ వేసుకుంటే ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా అని అడుగుతూ ఉంటారు కదా, అలాంటి సందర్భంలో he asked అంటే అతను అడిగాడు. ఎవరిని? He asked the doctor, అతను డాక్టర్ని లేదా వైద్యుడిని అడిగాడు. దేని గురించి? About side effects. Side effects అంటే దుష్ప్రభావాలు. ఆమె జీతం పెంపు కోసం హెచ్ఆర్ని అడిగింది. ఆమె జీతాన్ని పెంచమని హెచ్ఆర్ని అడిగింది. Asked HR for a salary increase. She asked HR for a salary increase.
నేను అతన్ని నీ గురించి అడిగాను. I asked him about you. I asked him, నేను అతన్ని అడిగాను. దేని గురించి? అబౌట్ you లేదా అబౌట్ your family అంటే నేను మీ కుటుంబం గురించి అడిగాను. I asked him about them అంటే అతన్ని వారి గురించి అడిగాను. దెమ్ అంటే వారు కదా, అందుకని వారి గురించి అడిగాను. I asked her about you అంటే ఆమెను నీ గురించి అడిగాను. I asked her అన్నప్పుడు ఆమె, I asked them అంటే నేను వారిని నీ గురించి అడిగాను. ఈ విధంగా చేంజ్ చేసి రాసుకోవాలి. వారు సమావేశ సమయాన్ని మార్చమని అడిగారు. దేన్ని అడిగారు? సమావేశం అంటేనో మీటింగ్, సమయం అంటే టైం. They asked అంటే వారు అడిగారు. They asked to change the meeting time. Meeting time అంటే సమావేశ సమయము, చేంజ్ అంటే మార్చమని. మీకు ఏమైనా సందేహాలు ఉంటే నన్ను అడగండి. నన్ను అడగండి దేని గురించి? సందేహాలు ఉంటే ఏవైనా. If you have any doubts, any అంటే ఏవైనా. If you have any doubts ask me, నన్ను అడుగు. నీకేమైనా సందేహాలు ఉంటే నన్ను అడుగు అని అంటూ ఉంటారు కదా, అలాంటి సందర్భంలో ఈ వాక్యం ఉపయోగించాలి. నేను అతని అభిప్రాయం అడుగుతాను. నేను అతని అభిప్రాయం అడుగుతాను. నేను అడుగుతాను దేని గురించి? అతని అభిప్రాయం. ఏదైనా విషయంలో మీరు డిసైడ్ చేసుకోలేకపోతే I will ask, నేను అడుగుతాను. His opinion, అతని అభిప్రాయం, లేదా హర్ ఒపీనియన్, ఆమె అభిప్రాయం. I will ask his opinion. ఇంటి యజమానిని అద్దె తగ్గించమని అడిగాడు. ఇంటి యజమానిని అద్దె తగ్గించమని అడిగారు. They asked the house owner. వాళ్ళు అడిగారు, హౌస్ ఓనర్ని అడిగారు. దేనికోసము? To reduce rent. To reduce rent. Rent అంటే అద్దె, రెడ్యూస్ అంటే తగ్గించడం, తగ్గించమని. ఆమె తన స్నేహితురాలిని పార్టీకి రమ్మని అడిగింది. ఆమె తన స్నేహితురాలిని పార్టీకి రమ్మని పిలిచింది లేదా పార్టీకి రమ్మని అడిగింది. She asked అంటే ఆమె అడిగింది. She asked her friend, ఆమె ఫ్రెండ్ని అడిగింది. దేనికోసము? To come to the party. She asked her friend to come to the party. నేను బ్యాంకు వద్ద లోను గురించి అడిగాను. నేను బ్యాంకు వద్ద లోన్ గురించి అడిగాను. I asked, నేను అడిగాను. I asked about the loan at the bank. I asked about the loan at the bank. నేను బ్యాంకు వద్ద లోన్ గురించి అడిగాను. అతను పార్సిల్ ఎక్కడా అని డెలివరీ బాయ్ని అడిగాడు. అడిగాడు అని అంటే ఏమని వస్తుంది? He dash the delivery boy where the parcel is. ఈ బ్లాంక్లో ఏం రాయాలి అని చెప్పేసి ఇప్పటి వరకు మీరు ఏం నేర్చుకున్నారో దాని ఆధారంగా ఈ బ్లాంక్లో ఏం రాయాలో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంగ్లీష్ నేర్చుకుందామని ఇంట్రెస్ట్ ఉన్న మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి కూడా ఈ వీడియో లింక్ని షేర్ చేయండి. Thanks for watching.